ఏం చేస్తున్నాడు? హలో హలో అన్నా అన్నా, ఏందినా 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 దొబ్బుకొని పోతున్నాను బండిని? ఏందినా టూ వీలర్ అనుకున్నా ఏటా?
ఈ అమ్మాయి వాడు ముసలోడేమో చెప్పినాడు బండి తీసుకొని పోని.
ఈయనమ్మ ఎంత పెద్ద బండి దొబ్బుకొని పోతున్నాడు.
స్టార్ట్ చేసేది లేదు.
స్టార్ట్ చేయలేదా?
ఆహా, ఏందో పట్టుకుంటుంది, ఏందో అర్థం కావడంలే.
ఎట్టా అది? కీ అంటుంది, ఏందేందో చేసినావులే నువ్వు.
బీగం ఆడబెట్టేది దీనికి బీగం ఏది?
ఏది చూస్తా ఉండు నేను.
బీగం ఏది?
ఓ నీ పాసుగులానా? బియ్యం కాదు నాది, స్టార్ట్ చేసే బటన్ నాది.
యాడా
ఆడ నువ్వు కూర్చో చెప్తా.
వాడిని పాసు బీగం ఇచ్చినాడు ముసలోడు.
అదే అదే అది నొక్కు, అది
లే లే లే, అయినా వత్తితే మళ్ళా
అది వస్తున్నా నువ్వు, అది వస్తున్నా పోతుంది.
వద్దురా వద్దులే నమ్ముడు.
ఏం తప్పుకొని పోతావా?
ఏందో
ఏ మనుషులు వస్తారు ఆ కువైట్కి, ఎట్టేటోళ్ళు వస్తారు కువైట్కి. చాలేనో మళ్ళీ వస్తారు నో మెకానిక్ వాళ్ళు, నో తీసుకొని వస్తా ఉండు, వాళ్ళకి పిలుచుకొని వస్తాం ముసలోనికి.
ఆడికి పిలుచుకొని పోతాను, వాడికి ముసలోని పోతే
సరేలే పిలుచుకొని వస్తా.
దొబ్బండి దొబ్బండి.
చూడు కువైట్లో బండి దొబ్బుతున్నాడు ఈయన, ఏం మనిషి ఏమో.
బీగం ఇలా ఏం చేస్తా? బీగం ఇచ్చేటే కంపెనీ వాడు బీగం ఇచ్చేది మర్చిపోయినాడు.
అది నొక్కునా పోతుంది, ఇది అది నొక్కునా పోతుంది, అది నొక్కునా.
ఏం చేయాలా? ఏది అది నొక్కితే మళ్ళా బండి ఫైర్ అయిపోతే మళ్ళా కొత్త బండి అది ముందుగానే వద్దు నాయనా.
ఓయమ్మా ఏం కాదు నా స్వామి, అది మంచిగా చాలా చూసినా, నేను డ్రైవర్ నేనా? ఓనా అన్నా అన్నా నువ్వు కూర్చో కూర్చో, నేను ఆపాకు వస్తా. ఏమైనా ఫైర్గా అయితే నేను చూసుకుంటాను బండి, కూర్చో నేను వస్తాను.
మళ్ళీ నాకు సంబంధం లే.
ఏం కాదులే చూసుకో, నేను వస్తాను. తీ తీ డోర్ తీ. ఓ నీ పాసుగులా బండి ఎవరైనా దొబ్బుకొని పోతారనా?
ఏడ పెట్టాలి ఇది?
ఏం మనిషినా?
ఏడ పెట్టాలా?
ఉండు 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 స్వామి నువ్వు ఉండు.
ఏడ పెట్టాలా ఇది చెప్పు.
డోర్ వేసినానా? ఇది తెచ్చి ఇడబెట్టే ఇడబెట్టే. అది నొక్కు, అది నొక్కు నువ్వు, ఏం కాదు
అది నొక్కితే వచ్చినా. ఏది
నొక్కు, ఇంకోసారి నొక్కు, పట్టుకో పట్టుకో దాన్ని గట్టిగా పెట్టుకో.
ఏది?
బ్రేక్ నొక్కు, బ్రేక్ నొక్కు.
బ్రేక్ నొక్కాలా?
బ్రేక్ అది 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 నొక్కు.
బ్రేక్ నొక్కి ఓయమ్మా, ఏంది సామిది
ఏం కాదు నీ పాసుగులా యాడికి పోయి కూడా పోతావు, నీకు స్టార్ట్ అయిపోయింది బండి.
స్టార్ట్ అయిందా?
ఓ పాసుగులా దొబ్బుకోదు పోతున్నాడు, ఇట్లా బటన్ నొక్కేకి దొబ్బుకొని పోతే ఎట్టనా నువ్వు?
ఓ బాసులా,
ఏంది నా స్వామి ఇట్లా చేస్తున్నావా?
ఏ కంపెనీ వాడు పెట్టలేదు అనుకుంటారా? దీనికి చూడు బీగం లేదు దీనికి.
లేదు నా, ఇది ఇక్కడ పెట్టేసి బిగమా ఇట్లా నొక్కితే స్టార్ట్ అయిపోతుంది.
వారిని పాసులా
ఏందో ఏమో పో, ఇట్ట ఎట్టయితే ఎట్టనా బతికేదినా?
భగవంతుడా.